హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. మీకు పొడవాటి జుట్టు కావాలా, జుట్టు తెల్లబడకుండా నల్లటి ఒత్తైన జుట్టు కావాలి అనుకుంటే ఈ వీడియో మిస్ కాకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరూ చూడండి. చెప్పటానికి వీల్లేనంతగా పెరుగుతుందండి, ఒత్తుగా నల్లగా పెరుగుతుంది, ఊడటం వెంటనే ఆగిపోతుంది, కుదుళ్ళు కూడా బలపడతాయండి. ఈ పేస్టు మీరు తలకి అప్లై చేసుకుంటే నెలకి మూడు సార్లు చేసుకున్నా చాలండి. ఈ పేస్ట్ ఏ ఆకుతో చేసామో అందరికీ అందుబాటులో ఉంటుందండి ఈ ఆకు. ఆ ఆకుతో తయారు చేసిన ఈ పేస్ట్ని మీ తలకి అప్లై చేసుకోండి. ఇందులోకి కావలసిన ఐటమ్స్ ఇప్పుడు చూద్దాం. ఈ ప్యాక్ ఎలా తయారు చేసుకోవాలో. అలోవెరా కావాలండి కొంచెం. అలోవెరా అనేది మీకు అందరికీ తెలుసు కదా, అందానికి ఏంటి, జుట్టుకి ఏంటి, అన్నిటికీ ఎంత మేలు చేస్తుంది అనేది తాజాగా మా పెరట్లో ఎప్పుడూ ఉంటుంది. మీరు చూస్తూ ఉంటారు కదండి, నేను కట్ చేసుకొని వచ్చి ఫేస్ ప్యాకుల్లో కవనివ్వండి, హెయిర్ కవనివ్వండి, అన్నిటికీ వాడుతూనే ఉంటాను కదా. ఒక్క మొక్క వేసుకుంటే వంద మొక్కలుగా తయారవుతుంది. ఇంట్లో ప్రతి ఒక్కరూ వేసుకోండి. అలోవెరా ఒక్కటి ఉంటే చాలండి, ఆడవాళ్ళకి అందానికి అంత బాగా పనిచేస్తుంది. ఈ ప్యాక్ అనేది కరెక్ట్గా నెలలో మూడు సార్లు పెట్టుకుంటే చాలండి, పొడవుగా పెరుగుతుంది. మీకు చుండ్రు అనేది అస్సలు లేకుండా పోతుందండి. దురదలున్నా కూడా తలలో దురదలు అనేవి తగ్గుతాయి. ఈ ప్యాక్ ఎలా తయారు చేసుకోవాలి, హెయిర్ ప్యాక్ అనేది, అందులో కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా. కేరళ హెయిర్ ఆయిల్ అండి, ఇది రోజ్మెరీ హైడ్రోసోల్ అండి ఇది. అలానే గుంటకలగరాకు పొడి, ఉల్లిపాయ, అలోవెరా, ఇవండి ఐటమ్స్. రోజ్మెరీ హైడ్రోసోల్ అనేది జుట్టుకి ఎంత బాగా పనిచేస్తుందంటే అంత బాగా పనిచేస్తుందండి. ఇది షాంపూలల్లో అన్నిటిల్లో కూడా మిక్స్ చేస్తూ ఉంటారండి. చూసారు కదా, అలోవెరాని కట్ చేసిన తర్వాత ఎల్లో కలర్లో వస్తుందండి. అది మాత్రం శుభ్రంగా మీరు కడిగేసుకోవాలి. క్లీన్ చేసుకున్నాక మాత్రమే ఫేస్కైనా హెయిర్కైనా సరే మీరు అప్లై చేసుకోవాలండి. అలోవెరా ముక్క మీద మనం కట్ చేయగానే పసుపు పచ్చ రంగులో వస్తుంది. అది అంత మేలు చెయ్యదండి మనం వాడినందువల్ల. అది శుభ్రంగా క్లీన్ చేసుకొని మనం ఇచ్చేసుకోవాలి. ఇక గుంట కలగరాకు అంటే చాలామందికి తెలియదు కదండి. నేను మా హెయిర్ ఆయిల్లో వాడటానికి కానివ్వండి, అన్నిటికీ కూడా మా పొలంలో వేసింది పీక్కొచ్చానండి, వేర్లతో సహా పీక్కొచ్చానండి నేను పొలం నుంచి. ఈ ఆకుతో తయారు చేసిన నూనె కానీ ఈ ప్యాక్ కానీ ఏదైనా సరే మనం అప్లై చేసాము అంటే పదే పది రోజుల్లో ఊడిన చోట కొత్త జుట్టు వస్తుందండి. చుండ్రు, తెల్ల జుట్టు అస్సలు ఉండనే ఉండదు. అందుకే నేను చెప్తున్నాను, మా కేరళ హెయిర్ ఆయిల్లో కూడా ఈ గుంట కలగర అనేది కలుస్తుంది కాబట్టే మీకు తెల్ల జుట్టు రాదు, జుట్టు ఒత్తుగా పెరుగుతుంది ఈ హెయిర్ ఆయిల్ వాడినందువల్ల పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి అని చెప్తున్నాను. ఆ ఆకుని ఎండబెట్టి తయారు చేసిన పొడే ఈ గుంట కలగరాకు పొడి అండి.
ఈ పొడితో చేసిన ఈ ప్యాకే మీరు అప్లై చేసుకుంటే మీ జుట్టు విపరీతంగా పెరుగుతుంది, చక్కగా నల్లగా నిగనిగలాడుతూ ఉంటుంది. ఇప్పుడు తెల్ల జుట్టు మీకు వస్తుంది అనుకుంటున్నారనుకోండి, అది వెనక్కి పోతుందండి. ఫైవ్ ఇయర్స్ బ్యాక్కి వెళ్ళిపోతుంది ఈ ప్యాక్ కనుక మీరు వేసుకున్నారు అంటే. ఆ పొడి చూశారు కదా, ఆకు ఎండబెట్టి అలా పొడి చేస్తామండి. అదే మన దగ్గర చాలామంది సబ్స్క్రైబర్స్ కొనుక్కుంటూ ఉంటారు కదా, మన దగ్గర ఎప్పుడు గుంటకలగరాకు పొడి అవైలబుల్గా ఉంటుందండి. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే మీకు కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఇప్పుడు ఒక్క ఉల్లిపాయ తీసుకున్నానండి, పైన పొట్టు తీసేస్తున్నాను. ఆ పైన ఉల్లిపాయ మీద ఉన్న తొక్క ఉన్నా కూడా శుభ్రంగా కడుక్కొని వేసుకున్నా ఏమీ కాదండి. కాకపోతే నేను తీసి చూపిస్తున్నాను, కొందరికి ఇష్టం ఉండదు కదా. పైన పొట్టుతో కూడా వేసుకోవచ్చండి. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదు అని అంటారు కదండి. ఉల్లిపాయలో ఉండే పోషక విలువల వలన మనకు ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు కలుగు చేస్తుంది కదా. ఇప్పుడున్న కాలుష్యం వాతావరణం వల్ల చిన్న వయసులోనే జుట్టు రాలటం, జుట్టు తెల్లబడటం వంటి సమస్యలతో ఎదుర్కొంటున్నారు కాబట్టి దీనికి ప్రధాన కారణం జుట్టులో ఉండే చుండ్రు మరియు కెరాటిన్ అనే ప్రోటీన్ లోపం వల్ల జరుగుతుందన్నమాట. జుట్టు తిరిగి పెరగాలన్నా సల్ఫర్ కెరాటిన్ అవసరం. ఉల్లిపాయ రసంలో ఇది పుష్కలంగా లభిస్తుందండి. ఇది కెరాటిన్ అనే ప్రోటీన్ని పెంచి చుండ్రుని తగ్గిస్తుంది కాబట్టి ఉల్లిపాయ రసం ఊడిపోయిన జుట్టుని తిరిగి మళ్ళీ రప్పిస్తుంది అనమాట. అందుకే ఉల్లిపాయ రసం ఇప్పుడు మనం ఈ ప్యాక్లో వేసుకుంటున్నాము. అలాగే అలోవెరా జెల్ ఎంత బాగా పనిచేస్తుంది హెయిర్కి అనేది అందరికీ తెలిసిన విషయమేనని చెప్పాను కదా. మా పెరట్లో అలోవెరా తాజాగా ఎంతైనా వేసుకోవచ్చండి. మీరు లిమిట్ అనేది ఉండదు. ఈ అలోవెరా అనేది మీరు ఎంత వేసుకుంటే మీ జుట్టుకి అంత బాగా పనిచేస్తుంది. ఇది లేని వాళ్ళు రెడీమేడ్ ఇదైనా అలోవెరా జెల్ అయినా వేసుకోవచ్చండి. మా దగ్గర ఎప్పుడు కూడా అలోవెరా జెల్ అవైలబుల్గా ఉంటుంది, కెమికల్ లేకుండా తయారు చేపించింది. న్యాచురల్ లేని వాళ్ళు పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి అలోవెరా జెల్ ఆర్డర్ పెట్టుకొని మీరు మిక్స్ చేసుకోవచ్చండి. ఈ ప్యాక్లో కలబంద గుజ్జు జుట్టు ఎదుగుదలకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే దీన్ని ఉపయోగించి సులభమైన ఇంటి చిట్కాలతో తలకు ఉపయోగించవచ్చని అందరికీ తెలుసు కదా. దీనిలో ఉండే అమైనో ఆమ్లాలు మరియు ప్రోటీలిటిక్ ఎంజైమ్లు మీ చర్మము ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి మరియు జుట్టు పెరగటానికి పెంచటానికి సమర్థవంతంగా సహాయం చేస్తాయండి. ఇప్పుడు అవి రెండు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, జ్యూస్ వచ్చేసింది కదా, అలోవెరా ఆనియన్ రెండు కలిపి ఆ జ్యూస్ని స్ట్రైనర్లో మనం ఇప్పుడు వడకట్టుకోవాలి. చక్కగా జ్యూస్ వస్తుందండి. మీకు పిప్పితో కూడా మేము వాడుకుంటాము అనుకునేవాళ్ళు అలా స్ట్రెయిన్ చేసుకోకుండా కూడా మీరు వాడుకోవచ్చు. ఈ మధ్యకాలంలో మారిన పరిస్థితుల కారణంగా మనలో చాలామందికి చుండ్రు, జుట్టు రాలటం వంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. అందులో ఒక కరోనా ఒకటి వచ్చే ఆ మెడిసిన్స్ వాడి జుట్టు ఉన్న జుట్టు కూడా అందరికీ రాలిపోతుంది కదండి. దీనికోసం ఇప్పుడు ఈ ఈ గుంటకలగరాకు, ఉల్లిపాయ, మనకి అలోవీరా ఇవన్నీ వేసాం కదా, అన్నీ తాజావే కదండి. గుంటకలగరాకు అనేది పల్లెటూరులో ఉండేవారికి బాగా తెలుసండి. ఈ ఆకును శుభ్రంగా కడిగి మిక్సీలో వేసి రసం కూడా తీసుకొని మనం హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. మీకు అసలు గుంటకలగరాకే తెలియదు, మాకు ఇది ఎక్కడుంటుందో దొరకదు, తెలియదు అనుకున్న వాళ్ళు నా దగ్గర అయితే పద్మాస్ ప్రోడక్ట్స్లో గుంటకలగరాకు పొడి ప్యూర్ దొరుకుతుందండి. కావాలి అనుకునే వాళ్ళు పద్మాస్ ప్రోడక్ట్స్లో ఆర్డర్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలండి, మీకు పౌడర్ అనేది పంపించడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఒక్క రెండు స్పూన్లు వేసుకుంటే ఆ జ్యూస్లోకి సరిపోతుందండి. అలోవీరా, ఆనియన్ రెండు మిక్సీ పట్టుకున్న జ్యూస్ అనమాట. ఇది రోజ్మెర్రీ హైడ్రోసోల్ ఒక్క అర స్పూన్ వేసుకుంటే చాలండి. ఇది జుట్టుకైతే అసలు ఎంత స్పీడ్ చేస్తుందంటే జుట్టు పెరగటానికి అంత బాగా పనిచేస్తుందండి. ఇది షాంపూల్లో కలుపుతుంటారు, అన్నిటిలో వేస్తుంటారండి. ఇది హెయిర్కి మీరు గూగుల్ కొట్టి చూడండి, రోజ్మెర్రీ హైడ్రోసోల్ ఎంత బాగా పనిచేస్తుందనేది హెయిర్కి అనేది మీకు తెలుస్తుందండి. చూసారు కదండి, ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు ముందు అసలు తెల్ల జుట్టు అనేది రాదండి. కొద్దిగా పెరుగు వేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోండి. పెరుగు అనేది ఒక్క స్పూను వేసాను కదండి. వేసి మొత్తాన్ని బాగా మనం పేస్ట్ లాగా కలుపుకోవాలండి. ఫస్ట్ ఇది చిన్న పిల్లల దగ్గర నుంచి అండి, ఒక టూ ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి కూడా ఇది అప్లై చేసుకోవచ్చండి హెయిర్కి. అలాగే జెంట్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. చక్కగా మీ హెయిర్ అనేది బ్లాక్గా వస్తుందండి. తెల్ల జుట్టును రాకుండా స్టాప్ చేసేస్తుంది. అలాగే మీకు ఒక్క వెంట్రుక ఊడిందనుకోండి, ఊడిన ప్లేస్లో పది వెంట్రుకలు మొలిచేలాగా సహాయపడుతుందండి. ఇది ఎందుకో తెలుసా అండి అలా సహాయపడేది? ఇందుకేనండి. ఇందులో మనం ఎన్నో రకాల ఆకులతో తయారు చేసిన కేరళ హెయిర్ ఆయిల్ని మనం మిక్స్ చేస్తున్నామన్నమాట ఈ హెయిర్ ప్యాక్లో. అందుకే ఈ ప్యాక్ అంత పవర్ఫుల్గా పనిచేస్తుంది అనమాట. ప్రతి ఒక్కరూ వేలల్లో మన దగ్గర ఈ హెయిర్ ఆయిల్ అనేది మీరు తీసుకొని ఉన్నారు కదా పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి కేరళ హెయిర్ ఆయిల్. ఈ హెయిర్ ఆయిల్ వల్ల మీకు ఈ ప్యాక్ అంత పవర్ఫుల్గా పనిచేస్తుంది అనమాట. ఇది మీకు స్కాల్ప్కి బాగా పడుతుందండి. ఈ ప్యాక్ మీరు వేసుకుంటే అది అంత బాగా పనిచేసి మీ జుట్టు కుదుళ్ళని బలపరుస్తుంది. ఆ బలానికి మీ జుట్టు అనేది బాగా గట్టిపడి స్ట్రాంగ్గా ఉండేసి మీ జుట్టు ఇంకా ఊడటానికి సిద్ధంగా ఉన్నది కూడా గట్టి పడుతుంది అనమాట మీ హెయిర్ అనేది. మీరు ఈ ప్యాక్ వేసుకోబోయే ముందు మీ జుట్టుని దువ్వుకొని చూడండి, ఎంత ఊడేలాగా ఎన్ని వెంట్రుకలు కొడుతున్నాయో. ఈ ప్యాక్ వేసుకున్న తర్వాత మీరు జుట్టు ఇలా పట్టుకొని లాగినా కూడా ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో, మీరు దువ్వితే కూడా వెంట్రుకలు ఎన్ని రాలుతున్నాయో కూడా మీరు చెక్ చేసుకోవచ్చండి. అంత పవర్ఫుల్ ప్యాక్ అండి ఇది.
ఇందులో మనం కేరళ హెయిర్ ఆయిల్ మిక్స్ చేసాము, గుంట కలగరాకు మిక్స్ చేసాము కాబట్టి ఇది అంత పవర్ఫుల్గా పనిచేస్తుంది అనమాట. వేల మంది మన దగ్గర కేరళ హెయిర్ ఆయిల్ తీసుకున్నారు కదా, తీసుకొని వాళ్ళు కూడా రీజనబుల్ ప్రైజేనండి. చక్కగా తీసుకొని ఇది ఎప్పుడు వాడుకోని అవసరం లేదండి. మీ జుట్టుని నిలుపుకునే వరకు ఒక్క వన్ మంత్ టూ మంత్స్ వాడుకోండి చక్కగా. ఒకసారి తీసుకున్నారంటే మీకు త్రీ మంత్స్ వస్తుందండి కేరళ హెయిర్ ఆయిల్. ఎన్నో ఖర్చులు పెడుతూ ఉంటాం కదా, ఇది ఎంత అండి, అందులో మన జుట్టుని కాపాడుతుంది కాబట్టి ఈ హెయిర్ ఆయిల్ అనేది మీరు తీసుకొని మీ హెయిర్ని కాపాడుకోండి, అందంగా తెచ్చుకోండి. ఇప్పుడు ఈ ప్యాక్ అనేది ఎంత నల్లగా ఉందో మీ జుట్టు కూడా అంతే నల్లగా వస్తుందండి, దృఢంగా పెరుగుతుంది. ఎవ్వరు మిస్ కావద్దండి ఈ ప్యాక్ మాత్రం, దయచేసి అందరూ పెట్టుకోండి, మీ జుట్టుని కాపాడుకోండి. ఎందుకంటే ఇందులో మీరు కేరళ హెయిర్ ఆయిల్ అనేది కలిపారు కదా, చాలామంది అనుకోవచ్చు కేరళ హెయిర్ ఆయిల్ మా దగ్గర లేదు అని. అలాంటి వాళ్ళు ఇంకేం చేస్తారండి, నార్మల్ కొబ్బరి నూనె కలుపుకోండి. కాకపోతే కేరళ హెయిర్ ఆయిల్ కానీ కలిపితే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుందండి. అందుకే నేను చెప్తున్నాను మీ మంచి కోసమే. ఇదండి ఈరోజు ఈ హెయిర్ ప్యాక్ గురించి వీడియో. ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. మీ జుట్టు అనేది ఊడకుండా మీరు కాపాడుకోవాలి అంటే ఈ హెయిర్ ప్యాక్ ప్రతి ఒక్కరూ వేసుకోవాలండి. ఒక్క ఇరవై నిమిషాలు మీ హెయిర్కి అప్లై చేసుకొని ఉంచుకొని ఆ తర్వాత చన్నీళ్ళతోటైనా గోరువెచ్చటి నీళ్ళతోటైనా తలస్నానం చేయండి. ఈ హెయిర్ ప్యాక్ నచ్చినట్లయితే, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ కొట్టి మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం అండి. ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, Kerala hair oil తీసుకున్న వాళ్ళ ఆనందానికి అవధులు లేవండి. ఎంతో నమ్మకంతో నమ్మి తీసుకున్న వాళ్ళందరికీ కూడా మంచి హెయిర్ అనేది రావటం జరిగింది. వన్ వీక్ లోనే మీ హెయిర్ ఫాల్ ఆగిపోతుంది. టూ వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ ఉంటుంది. లైఫ్ లాంగ్ వైట్ హెయిర్ రాకుండా చేస్తుంది. మీ హెయిర్ అనేది నల్లగా నిగనిగలాడుతూ స్మూత్ గా షైనింగ్ తో ఉంటుందండి. పొడవు పెరుగుతుంది. టూ వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ అనేది తెలుస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చు. ఊడిపోయిన జుట్టు వెంటనే తిరిగి వస్తుంది. ఈ ఆయిల్లో కలిపే ఆకులన్నీ కూడా మేమే స్వయంగా పొలంలో పండించిన ఆకులతో తయారు చేయబడిన ఆయిల్. ఈ ఆయిల్ మీకు ఎక్కడా దొరకదు కాక దొరకదు. మీకు మా దగ్గర అవైలబుల్గా ఉందండి. ఒక్కసారి వాడితే మళ్ళీ మళ్ళీ వాడాలి, మళ్ళీ మళ్ళీ వాడాలి అంటారు.
ఇది నా ఓన్ ప్రోడక్ట్ అండి, కొలాబరేషన్ వీడియో అయితే కానే కాదు.